Hi friends, welcome to Depika Reviwes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఇక మార్నింగ్ అవుతుంది. తులసి హడావుడిగా రెడీ అవుతూ ఉంటుంది. ఇదేంటి, ఈ తులసి ఆఫీస్కి వెళ్ళటానికి ఇంత సంతోషంగా రెడీ అవుతుంది? రాత్రి నేను పవర్ కట్ చేయటం వల్ల ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ చేసి ఉండదే. వర్క్ ఫ్రమ్ హోమ్ చెయ్యకపోతే ఆఫీస్లో చివాట్లు పడతాయే, ఆఫీస్లో చివాట్లు పడతాయని టెన్షన్ టెన్షన్గా ఉండాల్సిన తులసి ఇంత సంతోషంగా ఇంత హుషారుగా ఆఫీస్కి ఎందుకు రెడీ అవుతుందబ్బా అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఖుషి తులసి దగ్గరకు వచ్చి, తులసి, రాత్రి నువ్వు డిజైన్స్ వేసేసావా? ఆఫీస్లో సబ్మిట్ చేయాలన్నావు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వేశాను ఖుషి, అదిగో అక్కడ టేబుల్ మీద ఉన్నాయి, వెళ్ళి చూడు అని చెప్పి తులసి అంటుంది. తులసి రాత్రి డిజైన్స్ వేసిందా? ఎలా వేసుంటుంది అని చెప్పి కనిష్క ఆలోచిస్తూ ఉంటుంది. ఎలా వేసినా సరే వీటిని ఆఫీస్లో సబ్మిట్ చేయటానికి వీల్లేదు అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటుంది. ఇక తులసి రెడీ అవుతూ ఉంటే కనిష్క కిందికి వెళ్ళి, ఆంటీ ఏంటి ఈరోజు కాఫీ ఇవ్వటానికి ఎవరు లేరా ఏంటి, కాఫీ తీసుకురాలేదు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంట్లో పని మనిషి ఉంది కదమ్మా అని చెప్పి విశాలాక్షి అంటూ ఉంటుంది. ఏది ఎక్కడా కనిపించట్లేదే అని కనిష్క అడుగుతూ ఉంటుంది. తులసి తులసి కాఫీ తీసుకురా అని చెప్పి విశాలాక్షి పిలుస్తూ ఉంటుంది. ఇక తులసి కిందికి వచ్చి ఏంటత్తయ్య అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంత టైం అయింది, కనిష్కకి ఇంకా కాఫీ ఇవ్వలేదంట అని చెప్పి విశాలాక్షి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే తీసుకొస్తానత్తయ్య అని చెప్పి తులసి కిచెన్లోకి వెళ్తుంది. వెళ్ళు తులసి, నువ్వు లోపలికి వెళ్ళగానే నువ్వు వేసిన డిజైన్స్ ముక్కలైపోతాయి అని కనిష్క మనసులో అనుకుంటుంది. ఇక తులసి కిచెన్లోకి వెళ్ళగానే ఎవరు చూడకుండా కనిష్క తులసి బెడ్రూమ్లోకి వెళ్తుంది. రాత్రంతా కూర్చొని కష్టపడి గీసిన డిజైన్స్ అన్నిటినీ కూడా కనిష్క కావాలని ముక్కలు ముక్కలుగా చేసి చింపి అక్కడే పడేస్తుంది. ఓసే తులసి, ఆఫీస్కి వెళ్ళి ఎక్కువ డబ్బులు సంపాదిద్దామనుకుంటున్నావా? ఎట్టి పరిస్థితిలో నువ్వు అనుకున్నది జరగనివ్వనే, నీ విషయంలో నేను ప్రతిసారి అడ్డుపడుతూనే ఉంటాను అని కనిష్క మనసులో అనుకుంటుంది. ఇక తులసి కాఫీ పెట్టి అందరికీ కాఫీ ఇస్తూ ఉంటుంది. కాఫీ తాగుతూ ఉంటాము, ఈలోగా వెళ్ళి టిఫిన్ రెడీ చేయి అని చెప్పి విశాలాక్షి అంటుంది. టిఫిన్ వంట అన్నీ కూడా రెడీ చేసి టేబుల్ మీద పెట్టానత్తయ్య, నాకు ఈరోజు ఖుషీ స్కూల్లో చిన్న పనుంది అని చెప్పి తులసి అంటుంది. సరే అని విశాలాక్షి అంటుంది. ఇక తులసి బెడ్రూమ్లోకి వెళ్ళేసరికి తులసి రాత్రంతా కూర్చొని వేసిన డిజైన్స్ అన్నీ కూడా చిరిగిపోయి ఉంటాయి. అవి చూసి తులసి ఖుషి ఖుషి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక ఖుషి పరిగెత్తుకుంటూ వచ్చి, ఏంటి తులసి ఎందుకు అలా పిలుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఈ డిజైన్స్ ఇదేంటి ముక్కలు ముక్కలుగా అయ్యాయి అని చెప్పి తులసి కంగారు పడుతూ ఉంటుంది. తులసి నేను కూడా చూడలేదు అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. అయ్యో, వీటిని బాస్కి ఇవ్వకపోతే బాస్ నన్ను తిడతారే.
ఎంతో కష్టపడి వేశానే ఈ డిజైన్స్ అని చెప్పి తులసి బాధపడుతూ కూర్చుంటుంది. అప్పుడే సిద్ధు వచ్చి ఖుషి స్కూల్కి రెడీనా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక తులసి బాధపడుతూ ఉండటం చూసి తులసి ఏమైంది అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఫ్రెండు అటు చూడు, తులసి రాత్రంతా కూర్చొని వేసిన డిజైన్స్ ఎవరో కావాలని చించేశారు అని చెప్పి ఖుషి చెప్తుంది. ఎవరు చేశారు ఈ పని అని చెప్పి సిద్ధు అంటాడు. తెలియదు ఫ్రెండు అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. పాపం తులసి ఇప్పుడు ఆఫీస్కి వెళ్తే వాళ్ళ బాస్ తిడతారేమో అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. ఎంతో కష్టపడి డిజైన్స్ వేశాను, వాటిని సబ్మిట్ చేస్తే ఈరోజు నాకు మంచి పేరుతో పాటు ఎక్కువ డబ్బులు కూడా బాస్ ఇస్తా అన్నారు, అంతా వేస్ట్ అయిపోయింది అని చెప్పి తులసి బాధపడుతూ ఉంటుంది. తులసి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, మీ బాస్కి కావాల్సింది డిజైన్సే కదా అని చెప్పి సిద్ధు అంటాడు. నువ్వు వేస్తావా అని చెప్పి తులసి కోపంగా సిద్ధుని అడుగుతూ ఉంటుంది. లేదు తులసి, నువ్వు వేసిన డిజైన్స్నే మీ బాస్కి సబ్మిట్ చేద్దు గాని అని చెప్పి సిద్ధు అంటాడు. అవన్నీ చిరిగిపోయాయి కదా అని చెప్పి తులసి అంటుంది. చిరిగిపోయింది పేపర్లో ఉన్న డిజైన్స్ మాత్రమే, కానీ నా ఫోన్లో డిజైన్స్ భద్రంగా ఉన్నాయి తులసి అని చెప్పి సిద్ధు అంటాడు. ఏంటి అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. అవును తులసి, నా ఫోన్లో నువ్వు వేసిన డిజైన్స్ భద్రంగా ఉన్నాయి, కావాలంటే చూడు అని చెప్పి సిద్ధు తన ఫోన్ని తులసికి చూపిస్తూ ఉంటాడు. తులసి ఫోన్లో ఉన్న డిజైన్స్ చూసి ఇవి నేను వేసిన డిజైన్సే అని చెప్పి అంటూ ఉంటుంది. అవును తులసి, నువ్వు వేసిన డిజైన్సే. రాత్రి నువ్వు డిజైన్స్ వేసి అలసిపోయి పడుకున్నావు కదా, ఆ సమయంలో డిజైన్స్ చాలా బాగున్నాయని నేను ఫోన్లో ఫోటో తీశాను అని చెప్పి సిద్ధు అంటాడు. Thank you, thank you so much అని చెప్పి తులసి అంటుంది. ఇక నీ టెన్షన్ కంగారు అంతా పోయింది కదా, ఇక బయలుదేరదామా అని చెప్పి సిద్ధు అంటాడు. సరే అని చెప్పి తులసి అంటుంది. ఇక మరోవైపు కనిష్క తులసి వాళ్ళు వెళ్ళటం చూసి ఇదేంటి ఈ తులసి డిజైన్స్ చిరిగిపోయినా కూడా ఆఫీస్కి వెళ్తుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. వెళ్ళవే వెళ్ళు, నీకు మీ బాస్ చేత తిట్లు చివాట్లు తప్ప ఇంకేం మిగలవు. ఇప్పుడు సంతోషంగా వెళ్తున్నా వచ్చేటప్పుడు ఖచ్చితంగా ఏడుస్తూ వస్తావులే అని కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సిద్ధు ఖుషిని స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తాడు, తులసిని ఆఫీస్ దగ్గర డ్రాప్ చేస్తాడు. తులసి ఈవినింగ్ పికప్ చేసుకోవడానికి వస్తాను జాగ్రత్త అని చెప్పి సిద్ధు అంటాడు. It's okay అని చెప్పి తులసి అంటుంది. ఆల్ the best తులసి అని సిద్ధు చెప్తూ ఉంటే thank you అని చెప్పి తులసి అంటుంది. ఇక తులసి ఆఫీస్లోకి వెళ్ళగానే తులసి నీకోసమే వెయిట్ చేస్తున్నామమ్మా అని చెప్పి బాస్ చెప్తూ ఉంటాడు. సారీ సార్, కొంచెం ఆలస్యమైంది అని చెప్పి తులసి అంటుంది. పర్వాలేదమ్మా, నువ్వు వేసిన డిజైన్స్ తీసుకొస్తే అంతే చాలు అని చెప్పి బాస్ చెప్తూ ఉంటాడు. సార్ నేను వేసిన డిజైన్స్ చినిగిపోయాయి సార్ అని చెప్పి తులసి అంటుంది. డిజైన్స్ చినిగిపోయాయా అని బాస్ కోపంగా తులసి వైపు చూస్తూ ఉంటే, సార్ డిజైన్స్ అయితే చినిగిపోయాయి, కానీ ఆ డిజైన్స్ ఫోన్లో భద్రంగా ఉన్నాయి సార్ అని చెప్పి తులసి అంటుంది. సరే ఆ ఫోన్ ఇలా ఇవ్వు, ప్రింట్అవుట్ అన్నా తీయొచ్చేమో ట్రై చేస్తాను అని చెప్పి బాస్ అంటాడు. ఇక తులసి ఫోన్ ఇవ్వగానే బాస్ వాటిని ప్రింట్అవుట్ తీసి తులసి నువ్వు వేసిన డిజైన్స్ చాలా బాగున్నాయి అని చెప్పి చెప్తూ ఉంటాడు.
వీటిని ఇప్పుడే క్లయింట్కి పంపిస్తాను. క్లయింట్ ఓకే చెప్తే నీ అంత లక్కీ ఫెలో ఎవరు ఉండరు తులసి అని చెప్పి బాస్ చెప్తూ ఉంటాడు. ఓకే సార్ అని చెప్పి తులసి అంటుంది. ఇక తులసి వాళ్ళ బాస్ క్లయింట్కి తులసి వేసిన డిజైన్స్ పంపిస్తాడు. ఇంకా క్లయింట్ చూసినట్లేరు తులసి, చూసిన తర్వాత మెసేజ్ చేస్తారు కదా, అప్పుడు నిన్ను పిలుస్తాను అని చెప్పి బాస్ చెప్తూ ఉంటాడు. సరే సార్, నా వర్క్ నేను చేసుకుంటాను అని చెప్పి తులసి వెళ్ళబోతూ ఉండగా, తులసి ఒక్క నిమిషం, క్లయింట్ దగ్గర నుంచి మెసేజ్ వచ్చింది, నువ్వు వేసిన డిజైన్స్ చాలా బాగున్నాయంట, క్లయింట్ ఇలాంటి డిజైన్స్ చాలా కావాలని మనకి ఒక ప్రాజెక్ట్ కూడా ఇస్తారంట, మెయిల్ చేశారు అని చెప్పి బాస్ చెప్తూ ఉంటాడు. తులసి ఎలాగైనా సరే క్లయింట్కి కావాల్సిన డిజైన్స్ అన్నీ నువ్వే వేసి పెట్టాలి అని చెప్పి బాస్ చెప్తూ ఉంటే, thank you sir, thank you so much అని చెప్పి తులసి అంటుంది. సార్ మరి నాకు శాలరీ పెంచుతా అన్నారు కదా, నాకు ప్రమోషన్ ఇస్తా అన్నారు కదా అని చెప్పి తులసి అంటుంది. ఖచ్చితంగా నీకు శాలరీ పెంచుతాము, అలాగే ప్రమోషన్ కూడా ఇప్పిస్తాము అని తులసికి బాస్ చెప్తూ ఉంటే thank you sir అని చెప్పి తులసి అంటుంది. గో తులసి, త్వరగా వెళ్ళి డిజైన్స్కి ప్రిపేర్ అవ్వు అని చెప్పి బాస్ చెప్తూ ఉంటే it's okay sir అని చెప్పి తులసి లోపలికి వెళ్తుంది. ఇక మరోవైపు సిద్ధు తులసి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. తులసి డిజైన్స్ చూపించిందో లేదో, తులసి వేసిన డిజైన్స్ వాళ్ళ బాస్కి నచ్చాయో లేదో అని సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు తులసి వాళ్ళ బాసు తులసి దగ్గరకు వెళ్ళి, తులసి నువ్వు వేసిన డిజైన్స్ ఇంటర్నెట్లో అప్లోడ్ చేశాడంట మన క్లయింట్, అవి వైరల్ అవుతున్నాయంట. ఇప్పుడే మన హెడ్ ఆఫీస్ నుంచి ఫోన్ కాల్ కూడా వచ్చింది, మన అందరికీ బాస్ రాబోతున్నారు కాసేపట్లో. తులసి ఆయనే నీకు ప్రమోషన్ ఇవ్వబోయేది, శాలరీ పెంచబోయేది కూడా అని చెప్పి తులసి వాళ్ళ బాస్ తులసికి చెప్తూ ఉంటాడు. Thank you sir అని చెప్పి తులసి అంటుంది. అదిగో బాస్ కూడా వచ్చేశారు అని చెప్పి తులసి వాళ్ళ బాస్ తులసికి చెప్తూ ఉంటారు. నమస్తే సార్ అని చెప్పి తులసి వాళ్ళ బాస్ వాళ్ళ బాస్కి ఎదురు వెళ్ళి చెప్తూ ఉంటాడు. నమస్కారాలు చాలులే, కానీ ఇంటర్నెట్లో వైరల్ అవుతున్న డిజైన్స్ వేసిన అమ్మాయి ఎవరో ముందు పరిచయం చెయ్యి అని చెప్పి వాళ్ళ బాస్ అడుగుతూ ఉంటాడు. ఈ అమ్మాయే సార్, పేరు తులసి అని చెప్పి తులసి వాళ్ళ బాస్ వాళ్ళ బాస్కి చెప్తూ ఉంటాడు. అమ్మ డిజైన్స్ సరిగ్గా లేకపోవడం వల్ల ఎంతమంది క్లయింట్స్ వచ్చినా కూడా వెనుతిరిగి వెళ్ళిపోతున్నారు, కానీ నువ్వు వేసిన డిజైన్స్తో క్లయింట్ ఇంప్రెస్ అవ్వటమే కాదు, వాటి గురించి సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం వల్ల మన కంపెనీకి ఇప్పుడు మంచి పేరు వచ్చిందమ్మా. మన కంపెనీ గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. సాయంత్రం దీని గురించే ఒక పార్టీ ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి బాస్ చెప్తూ ఉంటారు. ఆ పార్టీలో నీకు పెద్ద ప్రాజెక్టు ఇవ్వబోతున్నాము, అంతేకాదు ఇంత మంచి డిజైన్ వేసిన నీకు ఒక స్పెషల్ గెస్ట్ చేతుల మీద గిఫ్ట్ కూడా ఇప్పించాలనుకుంటున్నాము అని చెప్పి తులసికి వాళ్ళ బాస్ చెప్తూ ఉంటాడు. Thank you sir, నేనేదో చిన్న డిజైన్ వేస్తే మీరు నాపై ఇంత నమ్మకం పెట్టుకున్నారు అని చెప్పి తులసి అంటుంది. లేదమ్మా, పడిపోతుంది అనుకున్న మన కంపెనీని మళ్ళీ పైకి లేపిన దేవతవమ్మ నువ్వు. నీకు శాలరీ పెంచేస్తాను, అంతేకాదు ప్రమోషన్ కూడా ఇస్తున్నాను. సాయంత్రం పార్టీ ఉంది, పార్టీకి అస్సలు మిస్ కాకు, నీకు మంచి గిఫ్ట్ ఇవ్వబోతున్నాను అని చెప్పి బాస్ చెప్తూ ఉంటాడు. Thank you sir అని చెప్పి తులసి అంటుంది. సరే అమ్మా, ఇక వెళ్ళు, వెళ్ళి పార్టీకి రెడీ అవ్వు అని చెప్పి బాస్ చెప్పడంతో తులసి ఆఫీస్ నుంచి ఇంటికి వస్తుంది. తులసి, డిజైన్స్ నచ్చాయా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. డిజైన్స్ నచ్చటమే కాదు, నాకు ప్రమోషన్ వచ్చింది, శాలరీ పెంచారు, ఇంకా పెద్ద ప్రాజెక్టు కూడా ఇచ్చారు అని చెప్పి తులసి అంటుంది. కంగ్రాచులేషన్స్ తులసి అని చెప్పి సిద్ధు తులసిని ఎత్తుకొని గిరగిర తిప్పుతూ ఉంటాడు. నన్ను దించండి, నా కళ్ళు తిరుగుతున్నాయి అని చెప్పి తులసి అంటుంది. ఇక సిద్ధు తులసిని కింద దించి సారీ తులసి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఈరోజు నేను ఇంత సంతోషంగా ఉన్నానంటే దానికి కారణం నువ్వే అని చెప్పి తులసి అంటుంది. నిజంగానా తులసి అని చెప్పి సిద్ధు అంటాడు. అవును అని చెప్పి తులసి అంటుంది. సాయంత్రం పార్టీ ఉంది, పార్టీలో నాకు మంచి గిఫ్ట్ ఇస్తారంట అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఎనీవే కంగ్రాచులేషన్స్ తులసి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ప్రతి విషయంలో నాకు సపోర్ట్ చేస్తూ నా వెంట ఉండి నడిపిస్తున్నారు, thank you, thank you so much అని చెప్పి తులసి అంటుంది. అది నా బాధ్యత తులసి అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక మరోవైపు తులసి ఆఫీస్లో పార్టీ ఉందని రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్తుంది. ఇక పార్టీకి గెస్టులు కూడా వస్తారు. తులసి వాళ్ళ బాస్ రాగానే బాస్ స్టేజ్ మీదకు వెళ్ళి, ఈరోజు మనం ఇలా పార్టీ చేసుకుంటున్నామంటే దానికి కారణం మన ఆఫీస్లో పని చేస్తున్న తులసి అని చెప్పి బాస్ చెప్తూ ఉంటాడు. అందరూ కూడా తులసికి క్లాప్స్ కొడుతూ అటు ఇటు చూస్తూ ఉంటే, అమ్మ తులసి నీకోసమే అందరూ చూస్తున్నారు, స్టేజ్ మీదకు రామ్మా అని చెప్పి బాస్ చెప్తూ ఉంటాడు. ఇక తులసి స్టేజ్ మీదకు వెళ్ళి నుంచుంటుంది. ఈ అమ్మాయే మన క్లయింట్కి నచ్చిన విధంగా డిజైన్స్ వేసింది. ఆ డిజైన్సే ఇంటర్నెట్లో వైరల్ అవ్వటమే కాకుండా మన కంపెనీ కింది స్థాయి నుంచి పై స్థాయికి వెళ్ళబోతుంది అని బాస్ చెప్తూ ఉంటాడు. ఈ అమ్మాయికి స్పెషల్ గెస్ట్ చేత మంచి బహుమతి ఇప్పించాలనుకుంటున్నాము అని చెప్పి బాస్ చెప్తూ ఉంటాడు. స్పెషల్ గెస్ట్ ఎవరు అని చెప్పి మిగిలిన స్టాఫ్ అంతా కూడా అడుగుతూ ఉంటారు. కాబోయే మేయర్ వీరపనేని సిద్ధు చేతుల మీద ఈ తులసికి బహుమతి ఇవ్వబోతున్నాము అని చెప్పి బాస్ చెప్తూ ఉంటే తులసి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. వీరపనేని సిద్ధు స్టేజ్ మీదకు రావాల్సిందిగా కోరుతున్నాము అని తులసి వాళ్ళ బాస్ చెప్తూ ఉంటే సిద్ధు అలా నడుచుకుంటూ స్టేజ్ మీదకు వస్తూ ఉంటాడు. ఇక సిద్ధు స్టైల్ చూసి తులసి షాకింగ్గా సిద్ధు వైపు చూస్తూ ఉంటుంది. ఈ అమ్మాయే మా కంపెనీని కింది స్థాయి నుంచి పై స్థాయికి వెళ్ళేలా చేసింది. ఇలాంటి తులసికి మీ చేతుల మీద బహుమతి ప్రజెంటేషన్ చేయాల్సిందిగా కోరుతున్నాము అని తులసి వాళ్ళ బాస్ చెప్తూ ఉంటే ఇక సిద్ధు గిఫ్ట్ని తన చేతుల మీద తులసికి ఇచ్చి కంగ్రాచులేషన్స్ అని చెప్పి చెప్తూ ఉంటే thank you అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది.
మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.